Hi friends, welcome back to my channel Dhana stories. ఈరోజు మీరు చూస్తున్న కథ భార్య ఆవేదన. సుజాత, కాస్త టీ ఇస్తావా? హాల్లో నుంచి అరుస్తారు సురేష్ గారు. అబ్బబ్బా, పని చేయలేక చస్తున్నా. ఒక్కరు కూడా సహాయం చేసేవారు లేరు. అంతా వి అంతా తిని కూర్చునేవాళ్లే. ఏమిటో ఈ చాకిరీ. హాయిగా చక్కగా చదువుకున్న ఉద్యోగం చేసుకునేదాన్ని. ఈ అడ్డమైన చాకిరీ తప్పేది గట్టిగా అంటూనే కడిగిన గిన్నెలను పెద్ద సౌండ్ వచ్చేటట్టు బుట్టలో వేస్తోంది సుజాత. ఆహా, ఏది తప్పినా ఇది మాత్రం తప్పదు. ఎంత పనిలో ఉన్నా మీకు మాత్రం టీ ఇవ్వాల్సిందే. పనిలో ఉందే కాస్త సహాయం చేద్దామని మాత్రం ఉండదు కానీ అని టీ పెట్టుకొని నా మొహాన ఇంత పోద్దామే అనే ఆలోచననే రాదు ఈ మనిషికి. గొణుగుతూనే టీ తీసుకువచ్చి భర్త చేతికిస్తూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంది సుజాత. అరే ఏమైందిరా, ఎందుకంత కోపంగా ఉన్నావు? తలనొప్పిగా ఉందా? టాబ్లెట్ వేసుకున్నావా? ల్యాప్టాప్లో నుండి తల ఎత్తకుండానే అడిగాడు. అవును, నాకేం పని పాట లేదుగా, ఎప్పుడూ కోపంగానే ఉంటాను. మరి మీకంటే బోలెడు పనులాయే ముక్కు ఎగబీలుస్తూ సుజా, అసలేమైందో చెప్పకుండా ఈ మాటలు ఏంటి? నాకు అర్థం కాలేదు. ఏమైందో చెప్పురా, నీ బాధేంటో? ల్యాప్టాప్ పక్కన పెట్టి సుజాత దగ్గరకు వచ్చి సుజాత గడ్డం పట్టుకొని అడుగుతాడు.
అది కాదండీ. పని చేసుకోలేక చస్తున్నాను. ఒక్క పనిమనిషి దొరికి చావటం లేదు. మీ అమ్మానాన్నలకు అన్నీ నేనే అందించాలి. ఒంటి నిండా బీపీలు, షుగరు. అందుకోసమని రెండు గంటలకొకసారి వాళ్ళకు ఏదో ఒకటి అందిస్తూనే ఉండాలి. కరోనా వచ్చినప్పటి నుండి మీరు ఇంటి నుండే పని చేస్తున్నా హడావిడి తగ్గుతుందనుకున్నా. ఇంకా ఎక్కువే అయింది. మాటిమాటికీ టీ అంటారు. తినడానికి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇక పిల్లలకైతే రోజుకో వెరైటీ చేస్తే తప్ప టిఫిన్ బాక్స్ లు తీసుకుపోరు. ఇంటికి వచ్చాక ఇంకో రకం చేయాలి. ఇవన్నీ చేసుకుంటూ పోతుంటే గంపెడు గంపెడు గిన్నెలు అవుతున్నాయి. పొద్దుకు పదిసార్లు కడుగుతున్నా సరిపోవడం లేదు. నేను చేయలేనండి. మీరేం చేస్తారో ఏంటో నాకు అర్జెంటుగా ఒక పని మనిషి తీసుకురండి. లేదంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి చేతులు తిప్పుతూ చెప్పింది సుజాత.